ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందాన్ని కలగజేసేదను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, విచారమును కొట్టివేసి ఆనందాన్ని కలగజేస్తాడు. ఆ రోజు యిర్మీయా అనేటువంటి ప్రవక్త ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ ప్రపంచంలో, ఈ లోకంలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఒక సమస్య అది తీరుతా ఉండదు. కొన్నిసార్లు జాబ్ సమస్య, అనారోగ్య సమస్య, కుటుంబంలో సమస్య, భార్యాభర్తల మధ్యన సమస్య, ఎన్నో విధాలుగా ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మీ జీవితంలో కూడా ఇలా కలిగి ఉండొచ్చు. దీనివల్ల చాలా విచారం అనేది నీకు వస్తూ ఉంది, చాలా బాధ, దుఃఖం అనేది నీకు వస్తూ ఉంది. ఇది ఈ సమస్యను నేను ఎవరితో చెప్పుకోగలను, ఎవరితో పంచుకోగలను అని చాలాసార్లు నీవు ఇలాంటి పరిస్థితులు ఉండొచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, నేను ప్రకటించే యేసు ప్రభువారు నీ కొరకే ఈ లోకానికి వచ్చి సిలువలో తన అమూల్యమైన రక్తం, విలువైన ప్రాణాన్ని పెట్టి ఆయన సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచాడు. లేచిన దేవుడు, మరణపు మెడల్ని వచ్చి సమాధిని బద్దలు కొట్టిన దేవుడు, సాతాను యొక్క వాడి తలని చెతగొట్టిన దేవుడు ఈరోజు నీ సమస్యలు తీర్చలేడా? ఖచ్చితంగా తీరుస్తాడు. నీ దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చేది నేను ప్రకటించే ఆ సిలువలో వేలాడి సమాధిని బద్దలు కొట్టి తిరిగి లేచిన నా యేసయ్య. ఆయనను విశ్వసించి నమ్మినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు, ప్రార్థించినప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ విచారాన్ని దేవుడు కొట్టివేసి ఆనందాన్ని కలుగజేస్తాడు. ఓ ప్రాంతంలో ఒక భార్యాభర్తలు, వాళ్ళకి ముగ్గురు పిల్లలు, చాలా ఆనందంగా సంతోషంగా ఫ్యామిలీ ఉంటున్నారు. కొంతకాలం అయిన తర్వాత సడన్గా అందులో ముగ్గురు పిల్లల్లో ఒక ఒక పిల్లోడు చనిపోయాడు. చాలా బాధ అనిపించింది. అయ్యో, ఎంత సంతోషంగా ఉన్న కుటుంబంలో ఇలా చనిపోయాడేంటని. కొంతకాలానికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలాగా ముగ్గురు పిల్లలు చనిపోయారు. ఆ తల్లి తట్టుకోలేనంత పరిస్థితి అయింది, తండ్రి తట్టుకోలేనంత పరిస్థితి అయింది. ఆఖరికి ఆ తల్లి తట్టుకోలేక, జీర్ణించుకోలేక తను చనిపోయింది. చనిపోయాక ఇక ఒక్కడే అయిపోయాడు. ఏం చేయాలో అర్థం కావట్లే. ఒకరోజు అనుకుంటున్నాడు, నాకొచ్చిన బాధలు, కష్టాలు, విచారానికి ఎవరు తీసేయగలరు అసలుకి అని చెప్పి ఏం చేశాడు తెలుసా అండి, తను కూడా ఒక పాయిజన్ డబ్బా తెచ్చుకొని మూత తీసి ఇప్పుడు తాగి నేను కూడా చనిపోదాను అనుకున్నాడు. కానీ ఆ టైంలో చాలా ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు, విచారంగా ఉన్నాడు. ఇంకెందుకు బ్రతకాలి, ఎందుకు జీవించాలి, ఎవరి కొరకు జీవించాలి, ఎవరున్నారని జీవించాలి, ఏది నా ఆనందం నా జీవితంలో అని చెప్పి అనుకున్నారు.
నా భార్య లేనప్పుడు, నా పిల్లలే లేనప్పుడు ఇక నాకు ఆనందం ఎక్కడిది? అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మూత తీసి పట్టుకున్నప్పుడు, బాగా ఏడుస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన మధ్యలో దిగి వచ్చాడండి. దేవుని సన్నిధి తన మధ్యలో దిగి వచ్చిందండి. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడో అప్పుడు ఆయనకు తెలియకుండానే ఓ సమాధానం, పీస్ అనేది తనలోకి వచ్చేసిందండి. ఇక తర్వాత ఆయన నవ్వటం మొదలుపెట్టాడు. అందరూ ఆయన చూసి పిచ్చోడు అనుకున్నారండి. భార్య చచ్చిపోతే, పిల్లలు చచ్చిపోతే పిచ్చి పట్టింది అనుకున్నారు. కానీ విషయం ఏంటి తెలుసండి ప్రియులారా, ఆయన పరిశుద్ధాత్మతో నింపబడ్డాడనే విషయం వాళ్ళ కొన్ని రోజులకి ఆయన చాలా సెట్ అయిపోయి, నా జీవితము దేవుడితో ఆనందాన్ని ఇస్తాడని చెప్పి ఆ దేవునిలో ఆనందాన్ని చూసి ఒక అద్భుతమైన విజయాలు చూశాడు. వారి జీవితంలోనే కాదండి, ఈరోజు మీ జీవితంలో కూడా దేవుడు చేయాలని ఇష్టపడుతున్నాడు. మీ జీవితంలో కూడా దేవుడు కార్యాలు చేయాలని ఇష్టపడుతున్నాడు. ఒకవేళ అధైర్యంతో కృంగిపోయి ఉంటే నీ విచారాన్ని వారి జీవితంలో ఏ కార్యమే చేశాడో పరిశుద్ధాత్మ దేవుడు ఆ యేసు ప్రభు వారు మీ జీవితంలో మీ దుఃఖాన్ని, మీ విచారాన్ని కొట్టివేసి, తీసివేసి గొప్ప ఆనందాన్ని ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. అది అదుగో ఆ సన్నిధి మీ మధ్యలోకి దిగి మిమ్మల్ని బలపరచబోతున్నాడు. ఆ సమాధానాన్ని మీరు ఈరోజు చూడబోతున్నారు, మంచి వార్తను వినబోతున్నారు. ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారు? ప్రత్యేకంగా దేవుడు దయనే కిరీటం మీకు ఇచ్చి ఆయుష్కాలంతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. Many many happy returns of the day. యేసుక్రీస్తు సియోన్ మినిస్ట్రీ పరిచయం ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఎంతమంది వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారు, ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం స్పెషల్గా అన్నిటి విషయంలో మీరు వర్ధిల్లబోతున్నారు. అలాగనే ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకున్నారు, మీ జీవితంలో దేవుడు ప్రతి బ్లెస్సింగ్స్ని అనుగ్రహించును గాక. ప్రేమగల యేసయ్య వందనాలు. ఎంతమంది వాగ్దానాన్ని వింటున్నారు, చూస్తున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు, వారి జీవితంలో ప్రతి విచారం కొట్టివేసి గొప్ప ఆనందం మీరు కలగజేసినందుకు స్తోత్రములు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.